అన్నపర్తి గ్రామంలోని రామాలయంతో పాటు పోలీస్ బెటాలియన్ వద్ద శ్రీ భూనీల సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకలలో భాగంగా సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. అలాగే నల్గొండ మండలం అన్నపర్తి గ్రామంలో సైతం శ్రీరామనవమి వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకలలో భాగంగా రామాలయంలో సీతారాముల కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ఫల సిద్ధ్యర్థం మమ మనోవాంఛ
వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ఫల సిద్ధ్యర్థం మమ మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం మమ
ఫల సిద్ధ్యర్థం మమ శీఘ్రమేవ శ్రీ సీతా.
శీఘ్రమేవ శ్రీ
12వ బెటాలియన్ అన్నపర్తి వద్ద గల శ్రీ భూనీల సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కమాండెంట్ సత్య శ్రీనివాసరావు సతీ సమేతంగా పాల్గొన్నారు. అలాగే ఆలయ భూదాత మారం జగన్మోహన్ రెడ్డి, దేవాలయ కమిటీ సభ్యులు, రిజర్వ్ ఇన్స్పెక్టర్లు, రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్లు, బెటాలియన్ సిబ్బంది, ఎస్సీ టీపీసీఎస్ ట్రైనింగ్ కానిస్టేబుళ్లు తదితరులు పాల్గొన్నారు.